Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ఆయన కొన్ని కామెంట్లు చేశారు. ఏంటంటే కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనము, కేసీఆర్ కూటమిలో వెళ్ళడం ఖాయం, అంటే ఇండియా కూటమిలో వెళ్ళడం ఖాయం. అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయకపోతే ఆగస్టు సంక్షోభం మాత్రం బరాబర్ వస్తుంది అని చెప్పేసి లక్ష్మణ్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి? ఈ ఆగస్టు సంక్షోభం అంటే ఏంటి? ఆగస్టు సంక్షోభం ఎన్టీఆర్ హయాం నుంచి మనం చూస్తూనే ఉన్నాము. ఎన్టీఆర్ తన హార్ట్ సర్జరీ కోసం వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కరు తన పోస్టు ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు. ఆ తర్వాత ఆగస్టు సంక్షోభం, నెక్స్ట్ ఏమో చంద్రబాబు నాయుడు ఆగస్టులోనే మామ దగ్గర నుంచి ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు. ఆగస్టు ఈ ఆగస్టులో ఏమైనా ముఖ్యమంత్రి పదవి ఏమైనా తీసుకునే అవకాశం ఉందంటారు కాంగ్రెస్లో?
ఈ ఆగస్టులో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయే అవకాశం ఎంత మాత్రం లేదండి.
ఓకే.
ఒకటి. రెండవది ఏంటంటే, ఇప్పుడు ఎదుటి పార్టీ వాడు ఇంకో రుణమాఫీ చేయకపోతే నీ ప్రభుత్వం కూలిపోతుంది అంటే కూలిపోకుండా చూసుకో అని సలహా ఇస్తున్నావా, లేదా కూలిపోవాలని కోరుకుంటున్నావా, లేకపోతే ఆయన చెయ్యడు ఎటాగు కూలిపోతుంది అని కొంతమందికి అభిప్రాయం ఇవ్వాలనుకుంటున్నావా? ఇవి పొలిటీషియన్స్ చేసే జిమ్మిక్కులు.
ఓకే.
ఆ ఎదుటి పార్టీ వాడు ఏం చేస్తాడో అట్లా చేస్తే వాడు నష్టపోతాడు, ఇక మీ కనుమరుగైపోతారు ఇట్లా అంటారు. నీ సలహా నీ సూచన వాళ్ళు అడిగారా? హరీష్ రావు గారు అంటాడు రేవంత్ రెడ్డి బీజేపీలో కలిసిపోతాడు అంటాడు.
బీజేపీలోకి వెళ్ళిపోతారు, షిండేలు అంటారు, షిండేలు ఉన్నారంటారు.
అట్లాగే రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు, మీకు సీట్లు వస్తే రిజర్వేషన్స్ రద్దు చేస్తారంటారు. అసలు రిజర్వేషన్స్ ఎందుకు రద్దు చేయాలి?
అదే.
రిజర్వేషన్స్ భారతదేశంలో, భారతదేశ రాజ్యాంగంలో, ఈ ఆర్థిక వ్యవస్థలో అవి అంతర్భాగాలు. వాస్తవానికి ఏంటంటే వాటిని అమలుపరుస్తున్న తీరుతెన్నుల్లో లోపాలు ఉన్నాయే తప్పితే రిజర్వేషన్స్ అనేది ఉండి తీరాలి, ఎవరు తీయరు, తీయాల్సిన అవసరం కూడా లేదు నిజానికి.
ఓకే.
ఇది ఒకటైతే, నువ్వు రెండొక ప్రశ్న వేసావు కదా, అంటే ఒకరి పార్టీ గురించి ఒకరు చెప్పేదానికి దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకోవటం అది ఒక వృధా పని. అవన్నీ పొలిటికల్ జిమ్మిక్లే తప్పితే ఈ ఆగస్టు సంక్షోభంను రైతు రుణమాఫీ గురించి అడిగావు, దీని మీద నాకు చాలా స్థిరమైన అభిప్రాయాలు ఉన్నాయి.
ఓకే.
నేను 25 సంవత్సరాల క్రితమే, నేను అప్పుడు యువకుడుగా ఉన్నప్పుడే, నాకు ఏ పార్టీతో సంబంధం లేనప్పుడే నేనేంటంటే ఈ ఒకరోజు నేను పొద్దున్నే పేపర్ చూస్తుంటే వైరా పుణ్యపురం మేజర్ గ్రామం పేరు, అక్కడ ఒక గౌడు, ఒక రైతు చనిపోయాడు.
ఓకే.
చనిపోతే అదంతా నేను ఇక్కడ చదువుతూ ఉన్నా. చదువుతూ ఉంటే అతను చూస్తే ఏంటంటే మంచి మిలిటరీ మ్యాన్ లాగా మీసాలు ఉన్నాయి, యువకుడు. అది చూసి ఏంటంటే నేను ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయా. ఎందుకంటే అట్లాంటి కష్టాలు నా చిన్నతనంలో నేను పడిన వాడిని. ఈ ఆకలి బాధలు లేకపోతే పేదరికం బాధలన్నీ స్వయంగా చూసి ఉండే కదా. అది చూసి ఏంటంటే కళ్ళమ్మ నీళ్లు తిరిగినాయి. తిరిగి ఒక మిత్రుడికి ఫోన్ చేశాను నేను. ఫోన్ చేసి, ఈ పుణ్యపురం మేజర్ ఎక్కడో నీకు తెలుసా, ఒకసారి పోయొద్దామన్నా అని అతన్ని పిలుచుకొని నా కారులో ఎక్కించి తీసుకెళ్ళా. తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి పోయి ఇదంతా అసలు వివరణ అడిగి ఏంటి సమస్య, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచన చేసి వాళ్ళకి ఆ రోజు దహన సంస్కారాలకు డబ్బులు లేవు. అంత స్థాయి వచ్చిన తర్వాతనే అతను ఈ సూసైడ్ చేసుకున్న వాళ్ళల్లో మళ్ళీ మీరు ఆశ్చర్యపోతారు, ఓసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, కమ్మరెడ్లు ఉన్నారు, ఎస్సీ రైతులు ఉన్నారు, ఎస్టీ రైతులు ఉన్నారు. అందులో మళ్ళీ కులమతాల భేదం లేదు. ఆ విషయం వచ్చేసరికి చేసి నేను ఆ రోజు ఒక 3,000 రూపాయలే హెల్ప్ చేసి ఆమెని ఓదార్చే ప్రయత్నం చేస్తే ఆమెతో పాటు నాకు ఏడుపు వస్తుంది. అంత అటువంటి సన్నివేశంలో హెల్ప్ చేసి నేను వచ్చా. అక్కడి నుంచి ఇది ఒక పాలసీ పెట్టుకున్నా కదా, అంటే పేపర్లో ఎవరన్నా ఇట్లా సూసైడ్ చేసుకున్నారు అంటే ఈయన్ని తీసుకొని నేను అక్కడికి వెళ్ళిపోయేవాడిని. వెళ్ళిపోయి ఓదార్చి 3,000 హెల్ప్ చేసి ఊళ్ళో వాళ్ళందరినీ దగ్గర చేర్చి అసలు సమస్య ఏంటి, దీనికి ఇది పరిష్కారమా, మీ అప్పు ఎంత ఉంది, మీ ఆరోగ్యం ఏంటి, మీ డబ్బు ఎంత వగైరా వగైరా చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక 13 క్వశ్చన్స్ తీసి క్వశ్చనేర్ తయారు చేసి 1500 మంది రైతుల దగ్గర అవన్నీ తీసి నేను ఆనాటి రాజశేఖర రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి ఆ రిపోర్ట్ ఇచ్చాను. నేను దీనికి తాత్కాలిక చర్యలు ఏం చేయాలి, ఇవి చేసే నేపథ్యంలో ఏంటంటే దాంట్లో నాకు చాలా స్థిరమైన అభిప్రాయాలు ఉన్నాయి. నేను అనుమానం లేకుండా చెప్తున్నాను, ప్రతి ప్రభుత్వం కూడా రైతుని మోసం చేస్తూనే ఉంది. రైతుని ఎన్నికల ఓటు బ్యాంకుగా వాడుకుంటూనే ఉంది. ఒకరు చనిపోయిన రైతుకి 25,000 రూపాయలతో స్టార్ట్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత అది 1,00,000 రూపాయల వరకు వెళ్ళింది. ఆ తర్వాత ఇప్పుడైతేనేమో తెలంగాణ ప్రభుత్వం మొన్నటి వరకు 6 లక్షల రూపాయల వరకు పోయింది. తర్వాత అందులో ఇది చనిపోయింది వ్యవసాయ కారణాలు కాదని చెప్పి ఎగ్గొట్టడం జరుగుతూ ఉన్నది. అసలు బ్రెడ్ ఎర్నరు ఇంట్లో పెద్దవాడు చనిపోయిన తర్వాత ఈ స్త్రీ కానీ ఆ పసిపిల్లలు కానీ ఏ విధంగా డిఫెండ్ చేసుకొని వాళ్ళు పోరాడి వాళ్ళు డబ్బు తెచ్చుకోగలుగుతారు? సాక్షాత్ ప్రభుత్వ అధికారులు ఇది కాదని రాసి పారేశాక ఈ సమస్యలన్నీ ఉన్నాయి. ఏ విధంగా మోసం చేసింది అంటే ఇప్పుడు ఒకరు వచ్చి కరెంటు ఫ్రీ అన్నారు రాజశేఖర రెడ్డి గారు, ఉచిత విద్యుత్తు వ్యవసాయానికి. తర్వాత అది చాలక ఏంటంటే రైతు రుణమాఫీ అన్నారు. ఇట్లా ఏంటంటే అనేకమైనటువంటి లేదా వాటి గిట్టుబాటు ధర వగైరా వగైరా ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నారు. ఊళ్ళో సబ్సిడీ మీద ట్రాక్టర్స్ వగైరా ఇవ్వడం చేసుకుంటూ పోతున్నారు. కానీ నేను అడిగేది మిమ్మల్ని, రైతు ఆత్మహత్యలు ఆగినాయా? ఆగల, ఈనాటికి కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటేనేమో ఈ ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళల్లో మీరు 1000 మందిని కనుక తీసుకుంటే అందులో 999 మంది 3 ఎకరాల లోపు రైతులు లేదా కౌలు రైతులు. కానీ మీరు చేసే సంస్కరణ ఏదైతే ఉందో ఇవాళ 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. 2 లక్షల రుణమాఫీలో ఇవాళ మీకు తెలంగాణలో సుమారుగా ఏంటంటే 90% ల్యాండ్ హోల్డింగ్స్ కమతాలు 3 ఎకరాల లోపల ఉన్నాయి. నాకున్నది 2 ఎకరాలు, నాకు బ్యాంకు లోన్ 2 లక్షలు ఇస్తారా? నాకు 2 ఎకరాలు కలిపి 2 పదులు 20,000 ఇచ్చి ఉంటారు, మ్యాక్సిమం ఇస్తే 30,000 ఇచ్చి ఉంటారు. మీరు 2 లక్షలు రుణమాఫీ చేస్తే ఎవరికి పోతుంది అది? 30 ఎకరాలు ఉన్న రైతుకు వచ్చి ఉంటుంది 2 లక్షలు, అతనికి పెద్ద మేలు జరుగుతుంది. ఈ 2 ఎకరాల వాడికేమో 20,000 వేలే జరుగుతుంది ఇది.
అదే.
కానీ సూసైడ్ చేసుకుంటున్న వాడు 20 ఎకరాల వాడా, 2 ఎకరాల వాడా? 2 ఎకరాల వాడు. అట్లాగే మీరు ఉచిత విద్యుత్ ఇచ్చారు. ఈ 2 ఎకరాల వాడికి ఏం లాభం జరుగుతుంది? 2 ఎకరాలకు గాను నెలకు ఒక 1500 రూపాయలు కరెంటు మేలు జరిగింది. మరి 30 ఎకరాలు ఉన్న వాడికి ఇస్తున్నారు, 50 ఎకరాలు ఉన్న వాడికి ఇస్తున్నారు, ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. అనేసరికి ఏమవుతున్నది అంటే ఇప్పుడు అట్లాగే ఈవెన్ రైతు బంధు ఉంది. రైతు బంధు ఎకరానికి 8,000 రూపాయలు ఇస్తున్నారు. 50 ఎకరాలు ఉన్న రైతుకేమో 4 లక్షల రూపాయలు ఇస్తున్నారు. కానీ అందరు రైతులు చిన్నోళ్ళు సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళేమో 2 ఎకరాల వాళ్ళు. వీడికి 2 8 16,000 ఇచ్చారు, ఆయనకు 4 లక్షలు ఇచ్చారు. ఇది మిస్యూజ్ను రైతుకు మేము మేలు చేస్తున్నాం అన్న పేరుతోటి ఈ ఆత్మహత్యలు చేసుకున్న రైతులను పట్టించుకోకుండా వదిలినట్లు కాదా? లేకపోతే కౌలు రైతులను గాలికి వదిలేసినట్టు కాదా? లేదా ఇవాళ పొలానికి పోయిన రైతు విద్యుత్ షాకు తగిలి చనిపోవచ్చు, లేదా చీకట్లో పాము గరిచి చనిపోవచ్చు, లేదా ఎండిన పంటను చూసి గుండె పగిలి చావచ్చు, లేదా అది రోజు రోజుకు చీడ పీడలు పట్టి చనిపోతూ ఉంటే మనాదితోటి కుంగి కృషించి చనిపోవచ్చు, లేదా ఈ బాధలకి మద్యానికి బానిసై తాగి తాగి చనిపోవచ్చు. ఇవన్నీ వ్యవసాయ సంబంధమైన మరణాలు కావా? వీటిని ఏదో ఒక పేరు పెట్టి వ్యవసాయ సంబంధమైన మరణం కాదు అని చెప్పి వాళ్ళకి ఆ ఇచ్చే హెల్ప్ కూడా తీసి పారేయటం అనేది అమానుషం. తర్వాత మీకు ఇంకొక మాట చెప్తాను, దీన్ని మీరు రైతు మరణాల వ్యవసాయ సంబంధమైన మరణాలుగా చూడవద్దు. ఈ సమాజాన్ని సృష్టించేది నడిపేది ప్రభుత్వాలు. ఈ సమాజంలో ఎవరైనా సరే బ్రతకలేక ఆత్మహత్య చేసుకుంటే దానికి ప్రభుత్వానిదే బాధ్యత. అందువల్ల ఇవాళ అట్లా రైతుకి మీరు చూసినట్లయితే 2 ఎకరాల పొలం ఉందండి. 2 ఎకరాల పొలంలో ఎంత పంట పండుతుంది చెప్పండి?
ఎంత ఆదాయం వస్తుంది అంటే బహుశా నికర ఆదాయం 2 పదులు 20,000 వస్తుంది. 2 ఎకరాల మీద 20,000 రూపాయల ఆదాయం వచ్చింది. కుటుంబం ఎట్ట బతుకుతుందో చెప్పండి అంటే నెలకు 1,500 రూపాయలు. ఎంత బిలో పావర్టీ లైన్ ఉన్నాడు? 2 లక్షల రూపాయలు ఉంటే బిలో పావర్టీ లైన్ అంటున్నారు. 2 లక్షల లోపల ఉంటే అంటే 15 ఎకరాలు 20 ఎకరాల రైతు కూడా బిలో పావర్టీ లైనే. కానీ ఎందుకు సూసైడ్ చేసుకోడు అంటే ఒక ఎకరం అమ్మేసి బతుకుతాడు. అర్థమైందా? ఈ 15 ఏళ్ళు తడవకు ఒక ఎకరం 2 ఎకరాలు అమ్మేసి బతికినా ఈ లోపల పిల్లోళ్ళు పెద్దోళ్ళు అవటం, చేతి కిందకి రావటం, వీళ్ళు కూలీనాలి చేయటమా, చదువుకుని ఉద్యోగం చేయటమా, ఇంజనీరింగ్ చేసి అమెరికాలో పోవటమా, ఆ కుటుంబం పైకి వస్తున్నది. ఎటు తిరిగి 2 ఎకరాలు 3 ఎకరాల వాళ్ళు, కౌలు రైతులు వాళ్ళు మాత్రం దిక్కులేక చనిపోతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం దీనిని అసలు గుర్తించను కూడా గుర్తించట్లే. వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఏమైనా ఏ ప్రభుత్వం అయినా చేసిందా సూసైడ్ చేసుకునే వాళ్ళ కోసం? దీనికి ఏంటంటే వాస్తవానికి వాళ్ళకి ఏదైనా ఒక రివాల్వింగ్ ఫండ్ పెట్టి ఇవాళ సామాజిక కార్యకర్తలతోటి, తర్వాత పోలీసు, గవర్నమెంట్ వ్యవస్థలతోటి ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి ఒక రోలింగ్ ఫండ్ ఏర్పాటు చేసి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, ఈ సూసైడ్ చేసుకునే ఛాయలు ఎవరిలో కనపడుతున్నాయో వాళ్ళకి రోలింగ్ ఫండ్ నుంచి హెల్ప్. ఎంత మళ్ళీ సూసైడ్ ఎంత కోసం చేసుకుంటున్నాడు? 2 లక్షల రూపాయల అప్పు కోసం చేసుకుంటున్నాడు. మీరు చనిపోయిన తర్వాత 6 లక్షలు ఇస్తా అంటున్నారు. 6 ఎందుకు? అతను చనిపోయింది 2 లక్షలే. ఆ 2 లక్షలు బ్యాంక్ అప్పా ప్రైవేట్ అప్పా? ప్రైవేట్ అప్పు. మరి మీరు బ్యాంకు లోన్ మాఫీ చేసినంత మాత్రాన ఆత్మహత్య ఎందుకు ఆగుతుంది? అతను చనిపోయింది బ్యాంకు లోను చిన్న రైతుకి 20,000 30,000 ఉన్నాయి. అతను చనిపోయింది ఈ 20-30 వేలు గురించా, లేకపోతే షావుకారు దగ్గర తెచ్చుకున్నటువంటి 2-3 లక్షల రూపాయల గురించా? దానికోసం పాస్ పుస్తకాలు ఇచ్చేస్తాడు, తెల్ల కాగితాల మీద సంతకం పెడతాడు, స్టాంప్ పేపర్ల మీద సంతకం పెడతాడు, ప్రామిస్ నోట్లు పెడతాడు, చెక్కులు కూడా ఇచ్చాడు. భయం, ఈ ప్రాపర్టీ ఉంటుందా పోతుందా, నా కుటుంబం ఎట్లా అనేది. ఈ సమస్యను గుర్తించకుండా సమస్య ఒకటైతే మీరు పరిష్కారం ఇంకొకటి చెప్తే ఎట్లా కుదురుతుంది? ఈ విధంగా ఏంటంటే భారతదేశంలో ఈ పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళ సూసైడ్స్ కానీ, రైతుల సూసైడ్స్ కానీ ప్రభుత్వం ఏంటంటే అమానుషంగా వాళ్ళని అర్థం చేసుకోకుండా వాళ్ళని బలి పెడుతూనే ఉంది. ఈ ప్రభుత్వాలు సున్నితంగా ఆలోచించవలసిన అవసరం ఉంది.